హాయ్ హలో అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందో తెలుసా? మామూలుగా లేదు. Balayya శివతాండవం అయితే చూసాము. ఇప్పుడే సినిమా చూసి రావడం అయితే జరిగిందండి. మార్నింగ్ వెళ్ళి మార్నింగ్ షోస్కి వెళ్ళాము. మామూలు రెస్పాన్స్ కదండి, థియేటర్ అయితే మారు మోగిపోయిందనమాట. ఎప్పుడెప్పుడా అని ఈగల్గా వెయిట్ చేసిన Balayya సినిమా రానే వచ్చేసింది. నిన్న మనకి షోలు పడకపోయినప్పటికీ ప్రీమియర్ షోలు మాకేం ఇబ్బంది లేదు. తనివి తీరా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. సినిమా ఏమాత్రం తగ్గలేదు. మనం అనుకున్న 10 అంతల అంచనాకి మించి 100 ఇంతలనే చెప్పొచ్చు. అంటే నేను ఫ్యాన్స్గా చెప్పొచ్చు, కానీ చాలా సంతోషంగా ఉంది నిజంగానే. Balayya బాబు ఈ ఏజ్లో కూడా ఆ మాస్ ర్యాంపేజ్ని కంటిన్యూ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా చాలా, సినిమా ప్రేక్షకులు ఎస్పెషల్లీ చాలా ఈగల్గా వెయిట్ చేస్తున్న సినిమా ల్యాండ్ అయితే అయిపోవడం జరిగింది. సూపర్ సక్సెస్ కొట్టారు. BB4 continue అయిందని చెప్పుకోవచ్చు అనమాట. Balayya బాబు BoyapatiSreenu గారి కాంబినేషను 4 బంపర్ హిట్ కొట్టారనమాట ఈ సినిమాతో. నెక్స్ట్ లెవెల్ అండి. తమన్ బీజిఎంకి అయితే మాస్ ర్యాంపేజ్ బ్లైండ్ పోతుంది అనమాట. ఒక రేంజ్లో అసలు నరాలు నిగ్గబొడుచుకుంటాయి. ఫస్ట్ క్యారెక్టర్ ఏంటంటే మురళీ క్యారెక్టరు. ఆ క్యారెక్టర్లో నిజంగానే అల్యూమినియం ఫ్యాక్టరీలో తీసిన ఫైట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. మాస్ ఆడియన్స్కి బీభత్సంగా నచ్చుతుంది. బీజిఎం అయితే కుమ్మి పారేశారనమాట Balayya గారు. వెంటనే సాంగ్ జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ. Balayya గారు మీరు ట్రైలర్లో చూసింది, టీజర్లో చూసింది కొంచెం అనమాట ఆ సాంగు. ఇంకా కొన్ని కొన్ని స్టెప్స్ అయితే దాచిపెట్టినారనమాట. సినిమా అలా జరిగిపోతున్నాం కానీ ఫస్ట్ హాఫ్ నెక్స్ట్ లెవెల్లో. ఫస్ట్ హాఫ్లో ఇంకా మెయిన్ హైలైట్ ఏంటంటే కుంభమేళా షార్ట్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ టాప్ నాచ్ అనే చెప్పుకోవచ్చు. ఇండియన్ హిస్టరీలోనే నిజంగానే చెప్పాలంటే కుంభమేళా అనేది మనకి ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చే ఆ కుంభమేళ, కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చే కుంభమేళ, ఆ సినిమా ఆ టైంలో అటువంటి ముఖ్యమైన టైంలో ఆ షూటింగ్ చేయడము, ఆ షార్ట్స్ అయితే మాత్రం టాప్ నాచ్లో వచ్చాయని చెప్పుకోవచ్చు. ఆ షార్టే చాలు అనిపిస్తుంది, ఆ రేంజ్లో తీశారనమాట. నిజంగా అయితే ఇంటర్వెల్ బ్లాంక్ వచ్చేకాడికి కనెక్షన్ ఉంటుంది అనమాట. ఎక్కడైతే మనకి ఫస్ట్ పార్ట్లో మనకి ప్రామిస్ చేసి ఉంటాడో కష్టం వచ్చినప్పుడు వస్తాయని, కాగానే అఖండ తాండవం అనేది క్యారెక్టర్ అనేది అఖండ క్యారెక్టర్ అనేది రివీల్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి సినిమా ఒక రేంజ్ వీర వీర కుమ్ముడే అనమాట. స్నో ఫైట్ కానీ నిజంగానే ఆ స్నోలో అంత చలిలో Balayya గారు చేసిన ఫైట్స్ అనేది మాత్రం next level top notch fights అనమాట. సినిమాలో ఏ క్యారెక్టర్ని కూడా ఏ మాత్రం కొంచెం కూడా గ్యాప్ ఇవ్వకుండా కుమ్మి పారేశాడు బోయపాటి గారు అయితే మాత్రం వీర లెవెల్ కుమ్ముడు అనమాట. ఇంకా చెప్పాలంటే తమన్ గారికి ఆ రేంజ్లో కొట్టడానికి స్కోప్ ఇచ్చాడనమాట. ఆ కథలో అంత స్కోప్ ఉంది. మెయిన్ హైలైట్ పాయింట్ ఏంటంటే సనాతన ధర్మం.
ప్రతి ఒక్కరు మనం వింటుంటాం కదా ఈ మధ్యకాలంలో, ప్రతి ఒక్కరు సనాతన ధర్మం అంటే ఏంది, సనాతన ధర్మం అంటే ఏంది. చాలామందికి సనాతన ధర్మం అంటే తెలియదు. కానీ నిజంగా ఒక హిందువుగా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మీరు వెళ్ళి చూడండి, సనాతన ధర్మం అంటే ఏంటో ఈ సినిమాలో మీకు కళ్ళగట్టినట్టు చూపిస్తారనమాట. అసలు ఆ సనాతన ధర్మం ఎట్లా ఏంటి అని మీరు సినిమా చూడండి, నిజంగా థ్రిల్ ఫీల్ అవుతారు. సినిమాలో హైలైట్ పాయింట్ సెకండ్ హాఫ్లో ఏంటంటే అఖండ తాండవంకి సంబంధించిన సాంగ్స్ ఉన్నాయి కదా, అన్ని టాప్ నాచ్లో బీజిఎం అయితే కుమ్మి పారేశాడని చెప్పుకోవచ్చు. తమన్ గారు మాత్రం నెక్స్ట్ లెవెల్ వీర కుమ్ముడబ్బా, ఒక రేంజ్లో నిజంగానే ఇంతకు మించి కొట్టలేడేమో అనుకున్నాను. అఖండకి ఆ రేంజ్లో కొట్టాడంటే ఇంకా అఖండ తాండవంకి అంతకు మించి కొట్టగలుగుతారా అని అనుకున్నారు అందరూ. దానికి పదింతలు అనే రేంజ్లో బీజిఎం అనేది ఉండిందనమాట. ఏ మాత్రం తగ్గలేదు. ఎందుకంటే బోయపాటి గారు ఇచ్చిన ఆ వెయిటేజ్కి ఆ రేంజ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఉంటే కానీ ఆ సినిమాకి అంత ఎలివేషన్ రాదనమాట. బాలయ్య గారు నిజంగా సార్ హ్యాట్స్ ఆఫ్ సార్, మీకు మీ ఫ్యాన్ ఊరికే ఎవరు సార్. 65 ఏజ్లో కూడా మీరు ఆ పడే కష్టం అనేది మాకు తెలుస్తుంది. అంత చలిలో మీరు ఎంత కష్టపడి ఉంటే ఆ షార్ట్స్ ఆ పాత్రలో లీనమైపోయారు బాలయ్య గారు. ఊరికే ఎవరండి మహానుభావులు, ఆ మహానుభావులు కడుపులో మహానుభావులే పుడతారన్నట్టు. He is a legend, legend కడుపులో లెజెండే పుట్టాడు. నిజంగానే ఈగలి మేము పడిన ఇన్ని రోజులు ఎదురు చూసిన తపనంతా తీరిపోయింది. చాలా హ్యాపీగా ఉన్నాము. మళ్ళీ మళ్ళీ రిపీట్స్ వేయాలని అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు మళ్ళీ వెళ్ళాలా వెళ్ళాలా అని. నిజంగానే చాలా బాగుందండి సినిమా అయితే, నెక్స్ట్ లెవెల్ అనే చెప్పుకోవాలి. మీరందరూ కూడా వెళ్ళి పైరసీని ప్రోత్సహించకుండా థియేటర్స్కి వెళ్ళి ఫ్యామిలీ మొత్తం వెళ్ళి చూడండి. మన పిల్లలకు కూడా చూపించాలి, సనాతన ధర్మం అంటే ఏంటో తెలియాలి, అసలు యోగులు అంటే ఏంది, వాళ్ళు ఎలా మన దేశం కోసం పోరాడుతున్నారు, ఆ ధర్మం యొక్క విలువలు ఏంటి, అవన్నీ కూడా మనకి ఈ సినిమాలో టాప్ నాచ్లో చూపించారు. సెంటిమెంట్ అయితే పీక్స్ అని చెప్పుకోవచ్చు. సెకండ్ హాఫ్లో ఓ రేంజ్లో అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి సినిమాలో. ఇది లేదు అది లేదని చెప్పకుండా అన్ని ఎలిమెంట్స్ని ఈ సినిమాలో పొందుపరచడం జరిగింది. అలాగే మీరు ఆ క్యారెక్టర్లు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో సూపర్గా నటించారు. బాలయ్య గారు మాత్రం అఖండ క్యారెక్టర్లో నెక్స్ట్ లెవెల్ సార్. మీరు hats off to you, take a bow sir. నిజంగానే హ్యాట్స్ ఆఫ్ సార్. ఎవరు వేరే వాళ్ళు ఎవరు చేయలేని విధంగా ఆ రేంజ్లో బాలయ్య గారు పర్ఫార్మెన్స్ అయితే ఉండింది. Last but not least, Balayya గారు మళ్ళీ ఒక హింట్ అయితే ఇచ్చారనమాట లాస్ట్లో సినిమాకి సంబంధించి. ఆ హింట్ మీరు కూడా చూడండి, థ్రిల్ ఫీల్ అవ్వండి, ఫ్యామిలీతో వెళ్ళండి, సరదాగా ఎంజాయ్ చేయండి అఖండ తాండవాన్ని. మీరందరూ కూడా సంతోషంగా ఎంజాయ్ చేస్తారని నా రివ్యూ అయితే నేను జెన్యున్గా చెప్పడం జరిగింది. మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ Chenchaiah vlogs signing off. Bye bye. Akhanda Thandavam.